అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో ఒక ముఖ్యమైన సమాచారాన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటో తెలుసుకోవాలనుకుంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పౌర్ణమి రోజున గంగాపూర్ జాతరను జరుపుకుంటాము. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ గంగాపూర్ జాతరని మాఘశుద్ధ పౌర్ణమి రోజునే ఎందుకు జరుపుకుంటాం? అసలు ఆ రోజునకంత విశిష్టత ఏంటి? ఈ వెంకటేశ్వర స్వామి వారి అసలు కథ ఏంటి? ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. అయితే పూర్వకాలంలో గంగాపూర్ అనే గ్రామంలో పోతాజీ అనే ఒక భక్తుడు ఉండేవాడు. అతడు ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేవాడు. ఇలా ప్రతి సంవత్సరం వెళ్ళడం, దర్శించుకోవడం అతడు ఆనవాయితీగా పెట్టుకున్నాడు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. రోజులు గడిచిన కొద్దీ క్రమక్రమంగా వృద్ధుడయ్యాడు. వృద్ధుడైన పోతాజీకి ఒక సంవత్సరంలో తిరుపతికి వెళ్ళడం కుదరలేదు. అప్పుడు అతను ఏం చేశాడంటే వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఏడుస్తూ పడుకునేవాడు. స్వామి, నేను ప్రతి సంవత్సరం తిరుపతి వచ్చి నిన్ను దర్శించుకునేవాడిని. కానీ నేను ఈ సంవత్సరం రాలేకపోతున్నాను. ముసలివాడినయ్యాను కదా, నాకు శక్తి లేదు, నేను రాలేకపోతున్నాను స్వామి. ఇక నేను నా జీవితంలో నిన్ను దర్శించుకోలేనా? నా జీవితం ఇలాగే నిన్ను చూడకుండానే ముగుస్తుందా? నాకు నిన్ను చూడాలని ఉంది స్వామి అంటూ ఏడుస్తూ పడుకోవడం అలవాటైపోయింది. అలా ప్రతిరోజు ఏడుస్తూ స్వామికి మొరపెట్టుకొని పడుకునేవాడు పోతాజీ. అలా ప్రతిరోజు ఏడుస్తూ మొరపెట్టుకుంటున్న తన భక్తుడిని ఒక రోజున వెంకటేశ్వర స్వామి కరుణించి తనకి కలలో కనిపించి ఇలా చెప్తాడు. భక్త, బాధపడకుము. నీవు రాలేకపోతేనేమి, నీకు బదులుగా నేనే వచ్చాను. అదిగో చూడు, అక్కడ ఉన్న ఆ కొండల్లో కొలువై ఉన్నాను. వెళ్ళి నన్ను బయటకి తీసి నాకు గుడి కట్టించు. నాపై నీకు గల అపారమైన భక్తికి మెచ్చి నీకోసమై నేను ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఆ తిరుపతిని వదిలిపెట్టి నీ గ్రామానికి వస్తాను. అలా నన్ను ప్రతి సంవత్సరంలాగే దర్శించుకునే అవకాశాన్ని నీకు కల్పిస్తున్నాను భక్త అంటూ కలలో నుండి అదృశ్యమవుతాడు. అది విని ఉలిక్కిపడి నిద్రలేచిన పోతాజీ ఏం చేయాలో అర్థం కాక తెల్లవారంగానే గ్రామ ప్రజలందరితో జరిగిందంతా చెప్తాడు. గ్రామ పెద్దలతో విచారించి వెంటనే ఆ కొండల్లో కొలువై ఉన్న ఆ ఏడుకొండల వెంకటేశ్వరుణ్ణి బయటకి తీసుకువచ్చి తనకి గుడి కట్టిస్తాడు పోతాజీ. అటు పిమ్మట మాఘశుద్ధ పౌర్ణమి ముందు రోజున స్వామివారికి కళ్యాణ మహోత్సవం, పౌర్ణమి రోజున శ్రీ స్వామివారి దర్శన భాగ్యం, సాయంత్రం రథోత్సవం, పౌర్ణమి తెల్లవారిన జాతర మహోత్సవం, ఇలా 3 రోజుల జాతరని ప్రజలందరూ చాలా సంతోషంగా జరుపుకోవడం జరిగింది. అది మొదలుకొని అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఇలా మాఘశుద్ధ పౌర్ణమి రోజున గంగాపూర్ వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించినంత ఫలితం కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం.